గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసీ మీద ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో జరిగిన ప్రక్రియ మీద ఎందుకు ఇన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అనడానికి కొన్ని కారణాలు ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్వంటీ నైన్టీన్లో కూడా ఇలా జరుగుండొచ్చు కదా, ఈవీఎంల వల్లనే గెలిచారా అని అని అడుగుతున్నారు. దానికి ఈ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్కి చాలా తేడా ఉంది. ఎలాగంటే లాస్ట్ టైము కేవలం ఆరోపణలు మాత్రమే చేశారు, గోల్మాల్ జరిగింది అని చెప్పేసి. కానీ ఈసారి నంబర్స్తో పాటు పలు సంస్థలు నిరూపిస్తున్నాయి. దాదాపుగా పన్నెండున్నర శాతం twelve point six percentage votes పోలైన వాటికంటే అధికంగా, అంటే రిజల్ట్స్ రోజు చెప్పిన నంబర్ కంటే కూడా అధికంగా లెక్కబెట్టారు రిజల్ట్స్ రోజు, కౌంటింగ్ రోజు అని చెప్పి చూపిస్తున్నారు. ప్లస్ ఈసీ కూడా దాన్ని కౌంటర్ చేస్తూ at least form twenty results కూడా పోస్ట్ చేయలేదు, అప్లోడ్ చేయట్లేదు. అసలు ఏమాత్రం వాళ్ళు చాలా డిఫెన్సివ్ మోడ్లో వెళ్ళిపోతున్నారు. అంటే కౌంటింగ్కి కానీ రీకౌంటింగ్కి కానీ ఏ విధమైన వెరిఫికేషన్కి కానీ వాళ్ళు సహకరించకుండా, పైగా ఎవరన్నా అప్లై చేసుకుంటే రీకౌంటింగ్ కోసం వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి వెనక్కి తీసుకోండి అని చెప్పి అడగటం కూడా పలు అనుమానాలకు దా తావిస్తుంది. ఈ స్టార్టింగ్ నుంచి చూసుకుంటే కేవలం ఆంధ్రప్రదేశ్ గురించి మనం మాట్లాడుకుంటే ఎలక్షన్స్ బీజేపీ లాస్ట్లో జాయిన్ అయిన తర్వాత, చివర్లో జాయిన్ అయిన తర్వాత ఈ కూటమిలోకి ఎలక్షన్స్ని ఫేజ్ ఫోర్కి మార్చారు వాళ్ళకి కావాల్సినంత టైం రావటానికి. దాని తర్వాత వాళ్ళు చేసింది ఏంటంటే, ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికార పక్షంకి కొమ్ము కాస్తున్నారు అధికారులు అని అని భావించినప్పుడు ఈసీఐకి వాళ్ళు కంప్లైంట్ చేసుకోవచ్చు. ఈసీఐ ఏం చేస్తుందంటే వాళ్ళకు వాళ్ళు వెరిఫికేషన్ చేసుకుని అక్కడ నా అధికారులను మార్చచ్చు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే వాళ్ళ విమ్స్ అండ్ ఫ్యాన్సీస్కి వాళ్ళు ఎవరైతే లిస్ట్ ఇచ్చి ఇక్కడ ఫలానా అధికారి కావాలన్న ప్రతిదీ వాళ్ళు ఆనర్ చేశారు. అంత చేయాల్సిన అవసరం లేదు. They can be neutral, bias లేకుండా వాళ్ళు ఆలోచించుకుని వాళ్ళు చేయొచ్చు. కానీ అలా కాకుండా కేవలం tdp, janasena, బీజేపీ వాళ్ళు అడిగిన అధికారులను మాత్రమే వాళ్ళకి కావాల్సిన చోట బదిలీ చేశారు. అక్కడి నుంచే కొద్దిగా డౌట్లు స్టార్ట్ అయిపోయినాయి. గ్రౌండ్ లెవెల్లో ఈవెన్ ఎస్ఐలు, సిఐల రేంజ్ దాకా కూటమి అభ్యర్థులు ఎవరెవరిని కోరుకున్నారో మార్చారు. దాని తర్వాత మనం చూసాం ప్రీ పోల్ వైలెన్స్ కూడా స్టార్ట్ అయింది. పోలింగ్కి ముందే వైలెన్స్ స్టార్ట్ అయింది. Pre post poll violence, polling రోజు కూడా వైలెన్స్ స్టార్ట్ అయింది. ఇది ఎప్పుడూ కనీవిని ఎరగని విధంగా స్టార్ట్ అయింది. అక్కడ లా అండ్ ఆర్డర్ పరిస్థితులు తెలిసిన గ్రౌండ్ లెవెల్ పోలీస్ ఆఫీసర్స్ని మార్చడం వలన చాలా హింసలు చోటు చేసుకున్నాయి.
ఇంకోటి, for the first time in the history polling రోజు ఈసీ డిక్లేర్ చేసే నంబర్సు, తర్వాత కౌంటింగ్ రోజున చేసే నంబర్స్ డిఫరెన్స్ ఎప్పుడు కూడా one percent one and half percent కూడా మారలేదు. ఈ విషయాన్ని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి భర్త అయిన ఈయన పరకాల ప్రభాకర్ గారు కూడా చెప్పారు. వన్ పర్సెంట్ కంటే ఎప్పుడు తేడా లేదు. కానీ ఈసారి ఐదు పాయింట్ నాలుగు కోట్ల ఓట్లు ఎక్కువగా కౌంట్ చేశారంటే that is amounting to twelve point six percent votes additional only in Andhra Pradesh. That is ఓవరాల్గా చూసుకుంటే forty eight lakhs, close to ten percent of the extra votes were counted in Andhra Pradesh alone. So that that is a big thing. అది ఎప్పుడూ జరగలేదు. తర్వాత వైసీపీ ఎప్పుడైతే రీకౌంటింగ్కి వెరిఫికేషన్కి అడిగిందో, వీళ్ళు కౌంటింగ్కి మీరు విత్డ్రా చేసుకోండి అని అడగడం ఒకటి, దాని తర్వాత మాక్ పోలింగ్ చేస్తామని చెప్పడం ఒకటి, ఈవెన్ సుప్రీంకోర్టు డైరెక్షన్స్కి అగెయిన్స్ట్గా వీళ్ళు మాక్ పోలింగ్ మాత్రమే చేస్తారు. మాక్ పోలింగ్ అన్న చోట డౌట్ ఏంటంటే, మా జనాలు అనుకుంటున్నది, జనరల్గా అందరూ విశ్లేషిస్తున్నది ఏంటంటే, మాక్ పోలింగ్ వలన లాభం లేదు, మెషిన్ పనిచేస్తుందా లేదా అన్నది కాదు మాకు కావాల్సింది, అసలు పడ్డ ఓట్లు కరెక్టేనా కాదా కావాల్సింది, మనకు కావాల్సింది వీవీప్యాట్లను లెక్కించడం అని అంటున్నారు. కానీ మాక్ పోలింగ్ అని ఎందుకు ఈసీ ఇన్సిస్ట్ చేస్తుంది అంటే, మాక్ పోలింగ్ వీళ్ళు సెలెక్ట్ చేసిన మెషిన్లలో కనుక ఒప్పుకుని ముందుకు వెళ్తే ముందు అందులో ఉన్న డేటా మొత్తం డిలీట్ చేయాల్సి వస్తుంది. డిలీట్ చేస్తే రేపొద్దున ఈ ఇంకేదన్నా కంటెన్షన్ వచ్చినా కూడా there is no data to compare and prove that there has been some malpractice done. అంటే ఇంత దాంట్లో ఏదైనా తారుమారు జరిగిందని నిరూపించడానికి డేటానే ఉండదు అక్కడ. కేతిరెడ్డి గారు కూడా చెప్పారు వీవీప్యాట్లను తగలబెట్టేశారని చెప్పేసి. బట్ my point is, వీవీప్యాట్లు తగలబెట్టిన మాక్ పోలింగ్లో ఇదిగో మీరు పది ఓట్లు వేశారు, పది ఓట్లు పడ్డాయి కాబట్టి మిషన్లు కరెక్ట్గా ఉన్నాయని వాళ్ళు నిరూపించినా కూడా ఈసీ పప్పులో కాలేసినట్టే. ఏ విధంగా అంటే, వీళ్ళు ఇప్పుడు మాక్ పోలింగ్లో పది ఓట్లు వేశారు, let's say పది ఓట్లు లెక్క పెట్టారు, కరెక్టే ఉంది. కానీ అక్కడ అది జరగలేదు కదా. వాళ్ళు చెప్తున్నది ఏంటి, ట్వెల్వ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఓట్లు అధికంగా వచ్చాయని చెప్తున్నారు. మరి అవి అవి ఎలాగా ప్రూవ్ చేస్తారు? సో అది వాళ్ళు మాక్ పోలింగ్ వేసి మెషిన్లు కరెక్ట్గా పనిచేస్తున్నాయని ప్రూవ్ చేసినా కూడా ఈసీకి ప్రాబ్లమ్సే ఉంటుంది. ఎందుకంటే మరి ఇప్పుడు కరెక్ట్గా జరిగితే ఇక్కడ పదేట్లో ఓట్లు వేసాము, మాక్ పోలింగ్లో పది పడ్డాయి, కానీ రిజల్ట్స్ రోజు మాత్రం నలభై ఎనిమిది లక్షల ఓట్లు ఎక్స్ట్రా పడ్డాయి కాబట్టి ఆ కౌంటింగ్లో తేడా ఉందని ప్రూవ్ చేయొచ్చు. అదొక పాయింట్. అలా కాకుండా వాళ్ళు ఇప్పుడు సుప్రీంకోర్టు మళ్ళీ ఇంటర్వీన్ అయ్యి లేదు మీరు కరెక్ట్గా కౌంట్ చేయాలని చెప్పినా కూడా సపోజ్ కౌంట్ చేసినప్పుడు, రీకౌంటింగ్ చేసినప్పుడు ఆ, పడ్డ ఓట్లు is equal to లెక్కించిన ఓట్లు అని వచ్చినా కూడా మళ్ళీ ప్రాబ్లమ్స్. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ డిక్లేర్ చేశారు ట్వెల్వ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఓట్లు ఎక్స్ట్రా వచ్చాయని. మరి కౌంటింగ్లో తప్పు చేశారన్నది అలా బయటపడుతుంది. లేదు, కన్సిస్టెంట్గా ఉండటానికి మ్, నిజంగానే కౌంటింగ్లో చేసినన్ని ఓట్లే ఉన్నాయని ప్రూవ్ చేసినా కూడా మరి ఎలక్షన్ రోజు ఎందుకు తక్కువ చెప్పారని ఒక క్వశ్చన్ వస్తుంది. సో అన్ని విధాలుగా ఈసీ అన్నది డిఫెన్సివ్ మోడ్లో పడింది అనుకోవాలి మనం దానివలన. మరి దీనివలన for the first time in the history democracy is coming into question unless E C comes clean and proves that you know there is no malpractice done uh, or bias or favour done to N D A alliance. So let us wait and see ఏమవుతుంది అన్నది చూద్దాం.